హాయ్ అండి, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని, బాబాగారి ఆశీస్సులు మనందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చాలా రోజుల తర్వాత అయితే ఇది ఒక చిన్న వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. ఇల్లంతా చూడండి ఎంత చిరాకు చిరాకుగా ఉందో. చాలా బాగున్నానని అయితే మటుకి చెప్పాను కానండి, కానీ ఏమీ లేదు మాట. ఏంటో తెలియదండి, ఎందుకో ఏంటో ఏం పని చేయాలనిపించట్లేదు. ఏదో బెంగ బాధగా అలా ఉందన్నమాట అండి. అసలు వీడియో తీయాలని కానీ, వీడియో పెట్టాలని కానీ, ఎడిటింగ్ చేయాలని కానీ అసలు దేని మీద లేదు మాట, ఏ పని మీద దీన్ని. ఎందుకో ఏంటో కూడా ఏం తెలియదు. ఇల్లు అంతా కూడా ఇలాగా చిరాకు చిరాకుగా అయితే మట్టుకు ఉందన్నమాట అండి. ఇదైతే సండే రోజు ఈవినింగ్ అయితే తీసిన వీడియో మాట అండి. మార్నింగ్ అయితే ఇవన్నీ ఎక్కడెక్కడ వదిలేసి షాప్కి అయితే వెళ్ళిపోయాను అనమాట అండి. తర్వాత అయితే ఈవినింగ్ వచ్చాక ఇలాగ చిరాకు చిరాకుగా ఇల్లు అంతా ఉందన్నమాట. అదే ఒకసారి ఇలా వీడియో తీద్దామని, ఇంక ఈ సంవత్సరంతో ఇవన్నీ చికాకులు ఇవన్నీ వదిలేయాలనేసి అనుకుంటున్నాను అనమాట అండి. ఇదైతే లాస్ట్ చిన్న చిన్న వీడియోస్ ఉంటే అవి కూడా ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను అనమాట అండి. మొన్న అయితే మా అత్తయ్య గారు చనిపోయిన రోజు మాట అండి. ఆ రోజు ఇలా నేను చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను, అదే ఇక్కడైతే చూపిస్తున్నాను అనమాట అండి. ఎవ్రీ ఇయర్ అయితే నేను ఏదో ఒకటి చేసి పెట్టేదాన్ని అనమాట అండి. పరమాన్నం గారెలు అయితే కంపల్సరీ చేసేదాన్ని అనమాట అండి. ఈ సంవత్సరం అయితే నాకు ఇంకా అసలు ఏమీ చేయాలనిపించక ఏం చేయలేదు అనమాట. బయట నుంచే తెప్పించి అయితే పెట్టాను అనమాట అండి. ఇంకా తర్వాత అయితే ఈ నైట్కి మార్నింగ్ అయితే ఏం చేయలేదు. నైట్కి అయితే ఇలాగ చికెన్ అయితే మ్యారినేట్ చేసి ఉంచాను అనమాట. షాప్ నుంచి వచ్చాక కొద్దిగా బాస్మతి రైస్ కూడా నానబెట్టి ఉంచాను అనమాట. బిర్యానీ అయితే చేద్దాం అనేసి అండి, కొంచెం దమ్ బిర్యానీలా చేసేద్దాంలే అనేసి అన్నట్టు చికెన్ అంతా మ్యారినేట్ చేసాను అనమాట అండి. మార్నింగ్ అయితే శుభ్రంగా వాష్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట. ఎందుకో తెలియదండి, ఏంటో మరి అసలు కుకింగ్ కూడా ఏమీ చేయాలనిపించట్లేదు అనమాట. పిల్లలకు కూడా ఏదో ఒకటి చేసి పెట్టేస్తున్నాను అనమాట. మేము బాక్స్ కూడా తీసుకెళ్ళట్లేదు షాప్కి అయితే. మార్నింగ్ ఏదో టిఫిన్ చేసి వెళ్ళిపోతున్నాం. మధ్యాహ్నం కూడా ఆకలేయట్లేదు, ఎందుకో ఏంటో మరి తెలియదు కానీ అలా ఉందన్నమాట అండి. ఇంకా చాలా రోజులు అయింది, పిల్లలు ఇంకెప్పుడైనా అడిగితే ఇంక బయట నుంచే తెచ్చి పెట్టేస్తున్నాం అన్నమాట. అసలు నేను ఎప్పుడూ మా అత్తయ్య గారికి మామయ్య గారికి అసలు ఏమీ చేసి పెట్టకుండా అసలు ఇన్నేళ్ళు ఎప్పుడూ లేనమాట. ఇదే ఫస్ట్ టైం అన్నమాట. అలా నేను బయట నుంచి తెప్పించి పెట్టేసేయడం అయితే కంపల్సరీ ప్రతిసారి అయితే పరమాన్నం గారెలు అయితే మట్టుకి చేసి పెడతాను అనమాట అండి. మా మామయ్య గారు చనిపోయిన రోజునన్నా మా అత్తయ్య గారు చనిపోయిన రోజున 2 రోజుల్లో కూడా అలా చేసి పెడుతుంటాను అనమాట. ఈసారి ఎందుకో అసలు ఏమీ చేయాలనిపించక ఏదో ఒకలా ఉందన్నమాట అండి. ఇంకా సరే కొంచెం బిర్యానీ చేద్దామనేసి ఇంకా ఇవన్నీ <laughs> చికాకులు ఇదంతా ఈ సంవత్సరంతో వదిలేయాలా, 25లో ఫ్రెష్గా స్టార్ట్ అవ్వాలా అనేసి ఇవన్నీ ఒకసారి నాకు నేను చూసుకోవడానికన్నా అన్నట్టన్నా ఇలాగా ఈ చిన్న వీడియో అయితే మట్టుకి తీసాను అనమాట అండి. ఇదైతే నేను చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేస్తున్నాను అనమాట అండి. మరి ఎక్కువగా ఆనియన్స్ అది బ్రౌన్ ఆనియన్స్ అది వేసి ఇలాగేం కాకుండా కొంచెం ఆనియన్స్ అప్పటికప్పుడే వేపేసండి, అందులోనే చికెన్ అయితే వేసాను అనమాట. తర్వాత అయితే ఇక్కడ అది ఇదేమో రైస్ ఉడికించడానికి అయితే వాటర్ పెట్టండి, రైస్ అయితే వేసాను అనమాట. బాస్మతి రైస్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి ఉంచాను. కొంచెం దాల్చిన చెక్క, ఇలాచి ఇవన్నీ అందులోనే వేసాను అనమాట. వాటర్లో కొంచెం కొత్తిమీర, కరివేపాకు కాదు కొత్తిమీర పుదీనా కూడా వేసానండి. కొంచెం ఆయిల్ అది వేసి వాటర్ బాగా మరిగాక రైస్ అయితే వేసాను అనమాట. ఇది చికెన్ కూడా అండి కొంచెం కుక్ అయ్యాక అప్పుడు రైస్ అయితే వేద్దాం కదా అనేసి చికెన్ కూడా వేపుతున్నాను అనమాట అండి. మసాలా పేస్ట్ కూడా ఇప్పటికిప్పుడే చేసే వేసాను అనమాట. ముందుగా అది చేసింది అది ఏం కాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు చేసింది ఉంది. గరం మసాలా అయితే ముద్ద చేసాను అనమాట అండి. ధనియాలు, జీలకర్ర ఇవన్నీ అయితే మటుకు ఇప్పుడే వేసి చేసాను అనమాట అండి. చాలా బాగుందండి స్మెల్ అది కూడా చాలా బాగా వస్తుంది అనమాట. ఇదంతా కూడా ఇలాగ వేగిపోయాక అప్పుడు తర్వాత అయితే రైస్ అయితే వేసాను అనమాట. కొంచెం వేగనిచ్చి రైస్ కూడా కొంచెం మరీ వంచేయకుండా వాటర్ తోటే తీసుకున్నాను అనమాట అండి. ఆ వాటర్కి మిగతాది అలా ఉడికిపోద్ది కదా అనేసి ఇంక వేడే వాటర్ ఏమి వేయకుండా ఇలాగైతే వేసాను అనమాట అండి. ఇలా రైస్ అంతా అయితే వేసి అయితే మట్టుకి తర్వాత అయితే మూత పెట్టేసుకుని ఒక 15 మినిట్స్ అయితే అలాగా ఉంచాను అనమాట అండి. ఈ మధ్యలో అయితే అసలు ఏమీ వీడియోస్ అది పెట్టట్లేదు కదండి. రీసెంట్గా అయితే షాప్లో ఒక చిన్న వీడియో అయితే పెట్టాను అనమాట అంతే. ఇంకా తర్వాత ఏమీ వీడియోస్ అయితే మట్టుకి ఏమీ పెట్టట్లేదు అన్నమాట అండి. ఎందుకో తెలియదు, వీడియో తీయాలనిపించట్లేదు, ఏం పెట్టలేదు అన్నమాట. నేను ఇంకా అలా వదిలేసాను. అయితే అది బిర్యానీ అయిపోయాక అయితే మటుకి మా పిల్లలు అయితే డీమార్ట్కి వెళ్దామనేసి అన్నారన్నమాట. డీమార్ట్ పక్కనే మేము ఉంటాం అన్నమాట, డీమార్ట్ దగ్గరలోనే అన్నమాట. ఏదన్నా కావాలని చిన్న చిన్న వస్తువులు కూడా డీమార్ట్కి వెళ్ళిపోయేంత దగ్గరగా ఉంటాం అన్నమాట. ఈ మధ్యలో అయితే అసలు ఏమీ వెళ్ళలేదు అన్నమాట డీమార్ట్కి అది కూడా అండి. ఆ తర్వాత రోజు మా వాడు ఏదో ఫీల్డ్ ట్రిప్కి వెళ్ళాలా, ఏదో కావాలనేసి డ్రింక్ ఇవన్నీ తీసుకుని వెళ్తాను నేను వెళ్ళేటప్పుడు అనేసి వచ్చామన్నమాట. వాడు వచ్చింది ఒక్క మాజా డ్రింక్ కోసమే వచ్చాడు, కానీ ఇక్కడ మట్టుకైతే మట్టుకి ఏయో కొన్నాను అనమాట. స్నాక్స్ ఇవన్నీ అయితే కొనుక్కున్నారన్నమాట అండి. రైస్ కూడా ఇలాగ నేను 5 కేజీసే తీసుకుంటాను బ్యాగ్, అందుకని రైస్ కూడా నిండుకున్నాయి కదా అని ఒక 5 కేజీస్ రైస్ అయితే మట్టుకి తీసుకున్నాను అనమాట. ఇలా కొద్దిగా అయితే మట్టుకి తీసుకుని ఇంకా బిల్లు వేయించి వచ్చేసాం అండి. ఇక్కడ డీమార్ట్కి వెళ్తే మట్టుకి ఆ కలేని కూడా కొనేస్తాం అన్నట్టు అనిపిస్తుంది అనమాట. వెళ్ళింది ఒక్కటైనా సరే అక్కడ ఏదో 4 సామాన్లు కొనుక్కొని వస్తాం.
Ice cream.
మా పెద్దబాబు అయితే ఇక్కడ ఐస్ క్రీమ్ అడుగుతున్నాడు అన్నమాట అండి. మా వారిని బుజ్జి అని పిల్లను అనేసి అంటాననేసి మా పెద్దబాబు అయితే పిలుస్తాడు అన్నమాట అండి అప్పుడప్పుడు నన్ను ముద్దుగానే. మా ఇంట్లో అందరూ అయితే బుజ్జి అని పిలుస్తారన్నమాట. ఇక్కడ మా వారైతే మట్టుకి పిలవరు నన్ను. ఆ కోరిక మా పెద్దబాబు తీరుస్తున్నాడు అన్నమాట నాకు. డిమార్ట్కి వచ్చామంటే కంపల్సరీ ఐస్ క్రీమ్ అయితే తినాలి. మనమనే కాదు, మేమనే కాదండి, అందరూ కూడా ఇంత చలికాలంలో కూడా అక్కడ ఐస్ క్రీమ్ దగ్గర ఖాళీ లేదన్నమాట. ఓ 10 నిమిషాలు వెయిట్ చేసి తెచ్చుకున్నారు వీళ్ళు. నాకు కూడా తెచ్చారన్నమాట అండి. డిమార్ట్ దగ్గర ఈ ఐస్ క్రీమ్ బిజినెస్సే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతేనే.
ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ మాట అండి. మా వాడు అన్నీ సర్దేసుకున్నాడు. వంట అది చేసి పెట్టేసాను అనమాట అండి. కొంచెం చికెన్ మళ్ళీ కొంచెం చికెనే వేపేసి మార్నింగ్ ఇంకేమి వీడియో అయితే షూట్ చేయలేదు అనమాట వాడు. ఇది కూడా పాత వీడియో అన్నమాట అండి. పాత వీడియో ఒకటి ఉంటేనే అది కూడా ఇక్కడైతే యాడ్ చేసేస్తున్నాను అనమాట అండి. ఇంకా ఈ ఇయర్ తోటి పాత వీడియోస్ అన్నీ ఇంకేం పెట్టకపోదాము అన్నట్టు ఇక్కడ ఒక చిన్న బిట్ ఉంటే యాడ్ చేశాను అనమాట అండి. ఇది కూడా అసలు వీడియో తీసాను కానీ కొంచెం వీడియో తీసాను, అయినా సరే నాకు ఆ వీడియో కూడా ఎందుకో అప్లోడ్ చేయాలనిపించలేదు, చేయలేదు అన్నమాట. అలా వదిలేసాను. షార్ట్ అన్నా పెడదాం అనుకున్నాను, షార్ట్ కూడా పెట్టలేదు అన్నమాట అండి. ఇదైతే షష్ఠి రోజున అనమాట అండి. మేము సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజునైతే పుట్టలో పాలు వేసుకుంటాం అన్నమాట. ఆ షష్ఠి రోజున తీసిన చిన్న వీడియో అన్నమాట అండి. ఎక్కువగా ఉండరు ఇప్పుడైతే షష్ఠికి వేసుకుంటే వాళ్ళు ఎక్కువ, చాలామంది అయితే నాగుల చవితికి వేసుకుంటారు కదండి. మాకైతే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి మాట అండి. అక్కడ మా ఊర్లో పద్ధతి ప్రకారం అందరూ కూడా అయితే ఆ రోజే వేసుకుంటారన్నమాట. పిఠాపురం దగ్గర తాడిపత్రి మాట అండి మాది. అక్కడైతే షష్ఠి ఉత్సవాలు అది కూడా అయితే చాలా బాగా జరుగుతాయి అన్నమాట. మేము ఈవినింగ్ వెళ్దాము, మార్నింగ్ ఇక్కడ పుట్టలో పాలు వేసుకున్నా ఈవినింగ్ అయితే గుడికి వెళ్దాము అక్కడికి తాడిపత్రి అనేసి అనుకున్నాం అన్నమాట అండి. కానీ ఇంకా వెళ్ళలేదు అన్నమాట అండి. ఎందుకో ఇంకా వెళ్ళడానికి అది కూడా ఇంకేం అవ్వలేదు, వెళ్ళలేదు అన్నమాట అండి. ఇంక ఇక్కడే వేసుకున్నాం అన్నమాట. ఇక్కడే గుడికి అది వెళ్ళొచ్చాం అన్నమాట అండి. ఇంకేం వెళ్ళలేదు అన్నమాట. అయితే ఇక్కడ మా ఊర్లో అయితే నేను నాగుల చీర అయితే కట్టుకున్నాను అనమాట అండి. పిల్లలు పుట్టకపోతే నాగుల చీర కట్టుకుని గుళ్ళో పడుకుంటాం కదా, పడుకోవాలనేసి చెప్తారన్నమాట. పడుకుంటే అలాగా పిల్లలు పుడతారు ఆ నాగుల చీర కట్టుకుంటేనే అనేసి అంటారన్నమాట. అలా నేను మా ఊర్లో అయితే మాకు పిల్లలు కొంచెం లేట్గా పుట్టారన్నమాట. దానికోసం అయితే నేను కూడా అయితే చీర అయితే కట్టుకున్నాను అనమాట అండి. చీర కట్టుకుని పడుకున్నాను. ఆ నైట్ అంతా కూడా గుళ్ళోనే అలాగా జాగారం చేస్తారన్నమాట అండి. చాలామంది ఉంటారు అప్పుడు అలా చీర కట్టుకునే వాళ్ళు అదిని. ఏంటో ఆచారం మూఢనమ్మకాలు అని అంటారు కానండి, కానీ అవన్నీ నిజం అవుతేనే కదా, అంత మూఢనమ్మకం అని కాదు కానీ అవన్నీ నిజాలనే నాకు అనిపిస్తుంది అన్నమాట. నేను అది కట్టుకున్నాకనే పుట్టారు పిల్లలు అనేసి నేనైతే అనుకుంటాను అనమాట అండి. మనం ఎన్ని మందులు వాడినా ఏం చేసినా దేవుడు అనుగ్రహం కూడా ఉండాలి కదండి, ఎన్ని హాస్పిటల్ తిరిగినా ఏం చేసినా. ఇక్కడైతే మాతో పాటు ఒక పెద్ద ఆయన కనిపిస్తున్నారు కదండి, మా అత్తయ్య గారు వాళ్ళ తమ్ముడు మాట అండి ఆయన. వాళ్ళు కూడా రాజమండ్రి ఉంటారు. వాళ్ళు కూడా వచ్చారన్నమాట, వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు. వాళ్ళది కూడా సేమ్ తాడిపత్రి అండి. ఊర్లో తాడిపత్రిలో వాళ్ళు అందరూ ఈరోజే వేసుకుంటాం అన్నమాట. వాళ్ళు కూడా ఈరోజు అయితే వేసుకున్నారన్నమాట. సరదాగా మా ఆడపడుచు వాళ్ళు కూడా అయితే మాతో పాటు వస్తుంటారు. వాళ్ళు నాగుల చవితికి వేసుకున్నప్పుడు మేము వెళ్తాం వాళ్ళతో పాటుని. ఇంకా ఇక్కడైతే మా పిల్లలు కొద్దిగా క్రాకర్స్ ఉన్నాయి, ఆ క్రాకర్స్ అది కూడా అయితే మట్టుకు ఇక్కడ కాల్చేస్తున్నారు అన్నమాట అండి. ఈ ప్లేస్ అది కూడా బాగుంది అన్నమాట అండి. మొన్న లాస్ట్ టైం వెళ్ళింది కాకుండా ఇది వేరే చోటకి వెళ్ళామన్నమాట అందరూనే. బాగుందండి ఇక్కడ ఈ ప్లేస్ కూడానే. ఇంక మిగతా క్రాకర్స్ అన్నీ కూడా ఇంకా కాల్చేశారు మా పిల్లలన్నీ. ఈ రోజు కోసం అయితే దాచుకుంటారు అన్నమాట, చాలా దాచుకుని ఇక్కడ కూడా కొన్ని కొన్ని క్రాకర్స్ అయితే వేసేసారన్నమాట.
ఈ మధ్యలో అయితేనే నేను వీడియోస్ పెట్టలేదు కదండి. షాప్ దగ్గర ఒక కస్టమర్ వచ్చి ఆవిడైతే మట్టుకి నన్ను అడిగారు అన్నమాట అండి, వీడియోస్ ఏం పెట్టట్లేదు ఏంటండి అనేసి అంటే, ఆవిడ చీరల వీడియోసే చూస్తారేమో పెట్టలేదు అనేసి అడిగారు అని అనుకున్నాను అనమాట. కాదు, ఇంట్లో వ్లాగ్స్ అది కూడా పెడుతున్నారు కదండి, బాగా చేస్తున్నారు, ఇప్పుడిప్పుడే వ్యూస్ అది బాగా వస్తున్నాయి కదా, ఎందుకు ఆపేశారు, పెట్టచ్చు కదండి అనేసి అడిగారన్నమాట. ఆవిడ అలా అడిగేటప్పటికైతే నాకు నిజంగా చాలా సరదాగా సంతోషంగా కూడా అనిపించింది అన్నమాట. ఫస్ట్ టైం మాట నన్ను ఒకళ్ళు అలాగా వీడియో పెట్టలేదు, మీ వీడియోస్ మేము చూస్తున్నాము, మీరు బాగానే చేస్తున్నారు వీడియోస్ అది అనేసి చెప్పడం అన్నదే. ఫస్ట్లో అయితే తడబడేవారండి, ఇప్పుడు కొంచెం బాగానే మాట్లాడుతున్నారు, బాగుంటున్నాయి చెయ్యండి వీడియోస్, అలా మీరు చేస్తుంటేనే కదా కొంచెం మీకు వ్యూస్ అది కూడా బాగుంటాయి, ఇప్పుడు కొంచెం పర్వాలేదు బాగానే వస్తున్నాయి కదా వ్యూస్ అదిని, చెయ్యండి మానేకండి అనేసి చెప్పారన్నమాట ఆవిడ. ఆవిడ నిజంగా అలా చెప్పడం నాకు చాలా మోటివేషన్గా అనిపించింది అన్నమాట అండి. నా వీడియోస్ చూస్తున్నారా అనేసి అనుకున్నాను అనమాట. మన అనుకున్న వాళ్ళు నిజంగా మన వాళ్ళు అయితే మట్టుకు ఎవరు మనకి చెప్పరండి, చూస్తారు కానీ మన వాళ్ళు అందరూ వీడియోస్ చూస్తుంటారు, ఏం పెట్టాము ఏంటి మన ఇంట్లో విషయాలు తెలుసుకోవడానికైనా చూస్తుంటారు. కానీ మనకైతే మట్టుకి బాగుందని కానీ బాగాలేదని కానీ నువ్వు ఇలా మాట్లాడు అలా మాట్లాడని కానీ ఏం చెప్పరన్నమాట. బయట వాళ్ళే చాలా బెటర్ నన్ను అడిగితే అండి. ఇంక ఇదంతా పిల్లల్ని ఫీల్డ్ ట్రిప్కి వెళ్తున్నారని చెప్పాను కదా, ఆ వీడియో అన్నమాట అండి. ఇక్కడైతే వీళ్ళందరూ కూడా అయితే ఇక్కడ ధవళేశ్వరం కాటన్ ద్వారా కాటన్ మ్యూజియం అది ఉంటుందన్నమాట. మ్యూజియంకి ఇవన్నీ అయితే మట్టుకి తీసుకెళ్ళారటమాట అండి. ఎవరికి లంచ్ ఎవరిదో వాళ్ళదే తీసుకెళ్ళిపోయారు పిల్లలందరూ కూడాని. చాలా బాగా ఎంజాయ్ చేశారండి వీళ్ళందరూ పిల్లలందరూనే. ఇలాగే ఈ వీడియో అయితే మట్టుకి ఈవినింగ్ అయితే వీడియో అయితే పంపించారన్నమాట అండి. మా వాడు వచ్చాక చాలా సంతోషపడిపోయాడు, అమ్మ చాలా బాగుందమ్మా, చాలా బాగా ఎంజాయ్ చేసాము అంతాననేసి. నర్సరీకి కూడా వెళ్ళారటమాట అండి. కడియం నర్సరీకి ఇవన్నీ నర్సరీలు ఇవన్నీ కూడా బాగా చూపించారట. అంతా చాలా బాగా ఎంజాయ్ చేశాడన్నమాట అండి. ఇంతేంటి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్ అండి.